నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మన భారత రాజ్యాంగం రాజ్యాంగ పీఠిక అయిన సార్వభౌమ సోషలిస్ట్ లౌకిక ప్రజాస్వామ్య రిపబ్లిక్ అనే సూత్రాల ఆధారంగా భారత పౌరులకు ఇచ్చిన ప్రాథమిక హక్కులు అయినటువంటి సమానత్వం, స్వేచ్ఛాభావ ప్రకటన, మాట్లాడే హక్కు, ఏ మతమైనా ఆచరించే స్వేచ్ఛ, అన్ని రంగాలపై ప్రజలకు సమాన హక్కు, చట్టం ముందు అందరూ సమానమే. దేశ సంపదపై అందరికీ సమాన హక్కులు, అన్ని రంగాల ప్రజలను అభివృద్ధి చేసే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల బాధ్యత, ఆస్తి అంతస్తులతో పని లేకుండా సన్మానమైన ఓటు హక్కు, తమ ప్రతినిధులను తామే ఎన్నుకునే రాజకీయ స్వేచ్ఛ, ఇవన్నీ గత 74 సంవత్సరాల కాలం నుండి అమలవుతోంది. మైనారిటీ, రైతు, విద్యార్థి, యువత, కార్మిక, కర్షకాన్ని రంగాల ప్రజలకు ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం గత 10 సంవత్సరాల నుండి అందిస్తుందా లేదా అనే విషయంపై జరుగు చర్చకు కరీంనగర్ పట్టణ ఆలోచన పరులు పెద్ద ఎత్తున హాజరు కావాలని కోరారు.
5 తారీఖు సాయంత్రం 6 గంటలకు కరీంనగర్ పట్టణంలోని రెవెన్యూ గార్డెన్ లోపల ప్రజాస్వామ్య పరిరక్షణ సభ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని సాయంత్రం 6 గంటలకు మరి మా యొక్క అన్ని సంస్థలు ఏకమై ఒక పౌర సంఘాల ఐక్యవేదికగా ఏర్పడి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఇట్టి సమావేశానికి జస్టిస్ చంద్రకుమార్ గారు retired, Akunuri Murali retired IAS officer గారు, అదేవిధంగా ప్రొఫెసర్ వెంకటనారాయణ గారు రిటైర్డ్ ప్రొఫెసర్, వీరు ముగ్గురు కూడా ప్రధాన వక్తలుగా మరి రేపటి సమావేశానికి వారు కరీంనగర్కి వస్తూ ఉన్నారు. మరి ఈ క్లిష్టమైనటువంటి సమయం లోపల ఈ ప్రజాస్వామ్య పరిరక్షణ సభ అనేటువంటి కార్యక్రమాన్ని కరీంనగర్ పట్టణంలో ఎందుకు ఏర్పాటు చేస్తున్నామనంటే, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం, అక్కడ కేంద్ర ప్రభుత్వం, అంటే గత రాష్ట్ర ప్రభుత్వం 10 సంవత్సరాల వీళ్ళ యొక్క ప్రోగ్రెస్ రిపోర్ట్ కనుక మనం తీసుకుంటే మరి భారతదేశం ఎంత అభివృద్ధి చెందింది, నిరుద్యోగ యువతకు మరి ఎంత ఉద్యోగ అవకాశాలు మరి ఈ దేశం లోపల వచ్చినాయి అని ఒకసారి మనం ఆలోచన చేస్తే 10 సంవత్సరాల కాలంలో కేంద్ర ప్రభుత్వం 133 లక్షల కోట్ల రూపాయల అప్పు చేయడం జరిగింది. 133 కోట్ల లక్షల 133 లక్షల కోట్ల రూపాయల అప్పు కేంద్ర ప్రభుత్వం చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ 7 లక్షల కోట్ల రూపాయల అప్పు ఇక్కడ గత రాష్ట్ర ప్రభుత్వం అప్పు చేయడం జరిగింది. 60 లక్షల కోట్ల విలువ చేసేటువంటి ప్రభుత్వ రంగ సంస్థలను కేంద్ర ప్రభుత్వం గత 10 సంవత్సరాల కాలం లోపల 6 లక్షల కోట్లకే అవన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేసి అమ్మేయడం జరిగింది. 14 లక్షల కోట్ల రూపాయలను బడా పారిశ్రామికవేత్తలకు పెండింగ్లో ఉన్నటువంటి లోన్లను అన్నింటిని కూడా వేవ్ చేయడం జరిగింది, అంటే మాఫ్ చేయడం జరిగింది. అంటే 14 లక్షల కోట్ల రూపాయలు బడా పారిశ్రామికవేత్తలకు మాఫ్ చేయకుండా విద్య మీద, వైద్యం మీద ఖర్చు పెడితే యావత్ భారతదేశంలో ఉన్నటువంటి మొత్తం మంది కూడా ఒక విద్యను, వైద్యను, ఉచిత విద్యను, ఉచిత వైద్యాన్ని అందించేటువంటి అవకాశం కేంద్ర ప్రభుత్వానికి ఉండే. నిన్నగాక మొన్న కేంద్ర ప్రభుత్వం ఒక సంవత్సరం క్రితం దాదాపు 4 లక్షల కోట్ల రూపాయల సబ్సిడీ మళ్ళీ కొత్త కొత్త పారిశ్రామికవేత్తలకు ఇవ్వడం జరిగింది. 4 లక్షలు. మరి పేదలకు, యువకులకు, నిరుద్యోగులకు, కార్మికులకు, కర్షకులకు, వెనుకబడిన తరగతులకు, ఎస్సీలకు, ఎస్టీలకు, ఓబీసీలకు, మైనారిటీలకు, ఈబీసీలకు, మహిళలకు, వృద్ధులకు తీసుకొచ్చినటువంటి సంక్షేమ పథకాలను కనుక మనం తీసుకుంటే ఎక్కడ కూడా దీనికి దానికి మ్యాచింగ్ అనేటువంటిది లేదు. 2013 లోపల ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు ఈ యొక్క భారత యువతకు అందిస్తామన్నారు. మరి ఎక్కడ కూడా 30 లక్షల కంటే ఎక్కువ ఉద్యోగాలు అందించే 2 కోట్ల అంటే 10 సంవత్సరాల 20 కోట్ల ఉద్యోగాలు అందియాలి. యావత్ భారతదేశంలో కూడా మరి నిరుద్యోగము, పేదరికము, విద్య మీద, వైద్యం మీద, అభివృద్ధి మీద, ప్రాజెక్టుల మీద, ఈ ట్రాన్స్పోర్టు, రైల్వేను మనం ఎట్లా ఏ విధంగా ప్రజలకు అందించాలి అనేటువంటి దాని మీద చర్చలు అనేటువంటిది పక్కకు పెట్టి ఇవాళ భారతదేశం లోపల మతము, దేవుడు అనేటువంటి దాని మీద ఒక చర్చ అనేటువంటిది భారతదేశంలో పోతుంది. కాబట్టి మరి మన ప్రజాస్వామ్యం ఏం చెప్తున్నది? మన ప్రజాస్వామ్యం ఒక We the people of India solemnly resolve that we are sovereign, socialist, secular, democratic and republic. ఒక లౌకిక ప్రజాస్వామ్య సోషలిస్టు డెమోక్రటిక్ దేశం లోపల ఒక ప్రభుత్వం దేని మీద నడవాలంటే అభివృద్ధి అనేటువంటి దాని మీద నడవాలి. మరి దాని నుంచి ప్రభుత్వం పక్కకు పోయింది కాబట్టి ప్రజాస్వామిక విలువలు అనేటువంటి ఇక్కడ పడిపోతున్నాయి కాబట్టి ఆ ప్రజాస్వామిక విలువలను మరి కాపాడాలంటే ఇప్పుడు రానున్న ఎన్నికల లోపల ప్రజలకు మరి దీన్ని కరెక్ట్గా చెప్పడం కోసం మరి పెద్దలు జస్టిస్ చంద్రకుమార్ గారు, ఆకునూరి మురళి గారు, మరి ఆ ప్రొఫెసర్ వెంకటనారాయణ గారు, మరి వీళ్ళందరూ కూడా రేపు పార్టిసిపేట్ అవుతారు. కాబట్టి కరీంనగర్లో ఉన్నటువంటి పట్టణ ఆలోచన పరులందరూ కూడా పెద్ద ఎత్తున మరి రేపు కరీంనగర్ పట్టణంలోని రెవెన్యూ గార్డెన్లో జరిగే సమావేశానికి అందరూ కూడా హాజరు కావాలని విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్తే, జై భీమ్, జై భారత్. ఇప్పుడు అదేవిధంగా
కరీంనగర్లో ఉన్నటువంటి ప్రజాస్వామ్య పరిరక్షణకు సంబంధించినటువంటి ఈ ఆలోచనలో ఎంతమంది అయితే భాగస్వాములు అవుతున్నారో అన్ని సంఘాలతో కలిసి క్రైస్తవులైనటువంటి మేము కూడా సంపూర్ణమైనటువంటి రేపు జరిగేటువంటి ఆ మీటింగ్కి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ, విశేషంగా ఒక మాట భారత ప్రధానమంత్రిగా ఉన్నటువంటి మోడీ గారు ఒక మాట అంటారు, బేటీ బచావో బేటీ పడావో అని. ఇది నోటితో అని చెప్పి నొసలతో ఎక్కిరించినట్టుగా ఉంది ఆయన మాట. బేటీ బచావో బేటీ పడావో అంటున్నాడు, బచావో అంటున్నాడు. ఎక్కడండి, మొన్నటికి మొన్న జరిగినటువంటి మణిపూర్ ఘటన కనుక తీసుకున్నట్టయితే వివస్త్రణ చేసినటువంటి పరిస్థితులు భారత ప్రజానికానికి అందరికీ తెలుసు. విజ్ఞత కలిగినటువంటి భారత పౌరులు ఎవరైనా మంచిదే. బీజేపీ వాళ్ళు మతతత్వాన్ని ప్రేరేపించి మతతత్వాన్ని పెంచి పోషించి రాముని యొక్క మందిరం కట్టినామని ఓట్లు అడుగుతున్నారు. రాముడు ఏమైనా ఈ దేశంలో ఉన్నటువంటి స్త్రీల మానభంగాలను చేయమని చెప్పినాడా? మరి దేని కొరకు మరి ఈ భారత ప్రధానమంత్రి గారు ఈ మతతత్వాన్ని ప్రేరేపిస్తున్నారో విఘ్నులైనటువంటి భారత ప్రజానికం ఆలోచించాల్సిందిగా, ప్రత్యేకంగా కరీంనగర్లో ఉన్నటువంటి ఈ స్త్రీలు ప్రత్యేకంగా దీని గురించి ఆలోచించాల్సిందిగా మరి మేము మనవి చేస్తూ, రేపు జరిగేటువంటి ఈ ప్రజాస్వామ్య పరిరక్షణ సభకి కరీంనగర్లో ఉన్నటువంటి ప్రత్యేకంగా మా క్రైస్తవ ప్రజానికం సోదరి సోదరులు ఆలోచన పరులైనటువంటి వారందరూ అత్యధికంగా ఈ యొక్క సభలో పాల్గొని ఈ సభను విజయవంతం చేసి రానున్న దినాల్లో ఈ భారతదేశంలో మరి మత కల్లాలు సృష్టించేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిని తరిమికొట్టేదాకా నిద్రపోకుండా ఇందులో పాల్పంచుకోవాల్సిందిగా ఈ సభాముఖంగా మనవి చేస్తూ ఈ ప్రెస్ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈ మేమందరం ఏకమైనాం. దీని ద్వారా ఒక మెసేజ్ పంపించాలి. ఒక 10 సంవత్సరాల నుండి మనం చూస్తే ఎలా మన కాన్స్టిట్యూషన్ కానీ, రాజ్యం కానీ, మన డెమోక్రసీని కానీ ఎలా వాళ్ళు నిర్వీర్యం చేస్తున్నారో మనం చూస్తున్నాం. గవర్నమెంట్లో ఉండి వాళ్ళు గవర్నమెంట్లో ఉండి చూస్తున్నాం. దాన్ని ఆపడానికి ఇది ఒక చాలా క్రిటికల్ టైం. ఇది ఈ ఎలక్షన్స్ అని చాలా క్రిటికల్ ఉన్నది.
వాళ్ళ ఏదైతే ఉన్నదో వాళ్ళ మోసాలు అవన్నీ చాలా పీక్ లెవెల్కి వచ్చినాయి. ఇప్పుడు ఆపకపోతే చాలా దారుణం జరుగుతుంది ఇంకా ఫ్యూచర్లో. కాబట్టి ఇప్పుడు ఆపే ప్రయత్నం చేయాలి. దానికోసం రేపు పెద్ద ఎత్తున ప్రజలు హాజరు కావాలి. ఎలాగైతే వాళ్ళు ఫాసిస్ట్ ఫోర్సెస్ మన ప్రజల మధ్యలో, కులాలు మతాల మధ్యలో ఎలా చిచ్చు పుట్టిస్తున్నారో ఇప్పుడు ఈ తరం వాళ్ళు, ఒకవేళ మనం ఆలోచిస్తే అప్పుడు మనం భారతదేశ స్వాతంత్ర పోరాటంలో ఎవరైతే సమరయోధులు ఉన్నారో అప్పుడు ఇలాగే వాళ్ళు ఆలోచించి ఉంటే, వాళ్ళు ఏకమై కొట్లాడకుంటే, బ్రిటిష్ వాళ్ళ కోసం వాళ్ళతో కొట్లాడకుంటే మనకు స్వాతంత్రం వచ్చేదా అని మనం ఆలోచించే అవసరం ఉన్నది ఇప్పుడు. అలాగే ఇప్పుడు ఎలాగైతే మన స్వాతంత్రం రాకముందు వచ్చే కోసం అందరు కలిసి పోరాడినరో, ఇప్పుడు కూడా అందరు కలిసి ఇప్పుడు ఈ బీజేపీని ఓడగొట్టాలని, ఫాసిస్ట్ ఫోర్ను ఓడగొట్టడానికి కలిసి పోరాటం చేసే సమయం వచ్చింది ఇప్పుడు మనకు. కాబట్టి ఇది చాలా భయంకరమైన పోరాటం, భయంకరమైన పరిస్థితి ఉన్నది ఇప్పుడు. కాబట్టి అందరూ ఏకం వచ్చి అందరి ఫాసిస్ట్ ఫోర్సెస్ని ఓడిపోవడానికి మనం ఏం చేయాలనేది మనం చేద్దాం. రేపు ఎవరికి సపోర్ట్ చేయాలి అనేది రేపు మేము డిక్లేర్ చేస్తాం. అందుకని పెద్ద ఎత్తున ప్రజలు హాజరు కావాలని, అందరూ యాజ్ ఎ రెస్పాన్సిబిలిటీ సిటిజన్గా మన ఈ డెమోక్రసీని కానీ కాన్స్టిట్యూషన్ కానీ సేవ్ చేసుకునే మనకు జిమ్మదారి మన అందరికీ ఉన్నదని నేను కోరుకుంటూ అందరూ ప్రజలు పెద్ద ఎత్తున హాజరు కావాలని కోరుతున్నాను.
ప్రజాస్వామ్యాన్ని రక్షిద్దాం.
రక్షిద్దాం, రక్షిద్దాం, ప్రజాస్వామ్యాన్ని రక్షిద్దాం, ప్రజాస్వామ్యాన్ని రక్షిద్దాం. రూపాయలు ఖర్చు పెడుతున్నారు. దానివల్ల ప్రజల్లో ప్రభుత్వంలో ప్రజాప్రతినిధిగా ఎన్నుకోవాలని నెగ్గాలని కాదు, ఆ వ్యాపారవేత్తగా ఉండి ఆ ఎన్ని కోట్లయితే ఖర్చు పెట్టుకున్నాడో అది రేపు జరగబోయే ప్రభుత్వంలో దానికి రెట్టింపు సంపాదించుకోవాలనే ఉద్దేశంతోనే అతను పోటీలో లక్షలు కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుండ్రు. అందుకోసమని ప్రజలందరూ దీన్ని గమనించి నిస్వార్థంగా ఒక మాటలో చెప్పాలంటే ప్రజాసేవయే. ఈ సభకు విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ నా హృదయపూర్వక స్వాగతం. నా పేరు ఎం శ్రీనివాస్ కుమార్, ప్రముఖ వ్యాపారి, సామాజికవేత్త. అయితే ఈ సమావేశాన్ని మేము ఏర్పరచడంలో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గత తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా నేను రాష్ట్ర వ్యాప్త పర్యటన చేయడం జరిగింది. దాని ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రజాస్వామ్య వ్యతిరేక విధానాలు, ఆర్థికమైనటువంటి నేరారోపణలు, అవినీతిని ఎండగట్టడంలో మేము రాష్ట్ర వ్యాప్త పర్యటన చేయడం జరిగింది. ప్రజాస్వామ్యం అంటే కేవలం అధికారంలో కూర్చొని విధులు నిర్వర్తించడం కాదు, ప్రజాక్షేత్రంలో ప్రజలకు అవసరమైన ప్రతి అవసరము ఈరోజు ఈ ప్రభుత్వం చెప్తుంది, ఆ ప్రభుత్వం చెప్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇంతవరకు అప్పులు చేశాయి, ఇన్ని కోట్ల అప్పులు చేశాయి, ఇన్ని లక్షల కోట్ల అప్పులు చేశాయి. కనీస సౌకర్యాలు మానవునికి, పౌరులకు ఉండాలి. ముఖ్యంగా చూసుకుంటే విద్యా వ్యవస్థ, అలాగే ఆరోగ్య వ్యవస్థ, అలాగే మంచినీటి వ్యవస్థ, విద్యుత్ సరఫరా, కొన్ని ప్రాంతాలలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కూడా లేనటువంటి రోజులు ఈరోజు కూడా ఉన్నాయి. అభివృద్ధి చెందిన దేశం ప్రపంచంలో 5వ స్థానంలో ఉందని చెప్పుకుంటున్నాం, మనం గర్వంగా చెప్పుకుంటున్నాం. అయితే ఈ కనీస అవసరాలు, ప్రాథమిక హక్కుల ఉల్లంఘన, అవినీతి ప్రభుత్వాలు నడుస్తున్నందున ఆ విషయాలని ప్రజలకు తెలియపరుస్తూ ఓటు యొక్క బాధ్యతను ప్రజలకు వివరించడం జరిగింది. ఓటు అంటే కేవలం మన బాధ్యత కాదు, మన హక్కే ఒకటే కాదు. ఓటు అనేది ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టడంలో అతి కీలకమైన పాత్ర వహిస్తుంది. ఓటు అనేది మన వజ్రాయుధం. కాన్స్టిట్యూషన్లో ఓటు ద్వారా ఏ ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని అయితే నిర్మాణం చేసుకుంటున్నామో ఆ ప్రభుత్వ ప్రజాస్వామ్య నిర్మాణాన్ని మనమే ప్రజలే నిర్మాణం చేసుకోవాలి. ప్రజల యొక్క ప్రతినిధిని ఎన్నుకోవాలి. ఆ ప్రతినిధిని మన ఆ స్థానికంగా ఉన్నటువంటి అవసరాలను, ప్రాథమిక హక్కులను, కనీస సౌకర్యాలు, కనీసం కూడు, గుడ్డ, ఆశ్రయము, రోటీ, మకాన్, ఇలాంటి అంశాల గురించి వాళ్ళు కనీస సౌకర్యాలు లేనటువంటి పౌరులు చాలా మంది ఉన్నారు. అలాంటి వాటిని ఎవరైతే ప్రతినిధి ఎన్నుకుంటామో ఆ ప్రతినిధిని మన ప్రజలే, ఓటర్లే ప్రశ్నించాలని మేము కోరుకోవడం జరిగింది. మేము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేయడం జరిగింది. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలంటే మనము ఎన్నుకునే ప్రతినిధిని యొక్క గత చరిత్రను, పార్టీని, అతని వ్యక్తిగత వివరాలను కూడా మనం పరిశీలించిన తర్వాతనే అతనికి ఓటు వేయాలి. ఓటు అనేది మనకు రాజ్యాంగం కల్పించినటువంటి వజ్రాయుధం. ఆ ఓటు ద్వారా అతన్ని ఎన్నుకోవడం వల్ల అతను ప్రజాసేవ కొరకు వస్తున్నాడా, లేదా పారిశ్రామికవేత్తగా ఎదగడానికి వస్తున్నాడా, ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి వస్తున్నాడా అనే వ్యక్తిని గుణగణాలను మనం పరిశీలించిన తర్వాతనే మనం ఓటును వేయాలని నేను సూచిస్తున్నాను. అతనికి ఉన్న
को 6 बजे से रेवेन्यू गार्डन में एक पब्लिक मीटिंग अरेंज हो रही है।
उसका मेन टॉपिक यह है कि आने वाले जो MP elections है उसके अंदर किस तरीके से हमारा भारत का संविधान बचे और भारत को बचाना है, ये हमारा मेन टॉपिक है। इसलिए ये टॉपिक है कि जो आने वाली और 10 साल से जो गवर्नमेंट चल रही हिंदुस्तान के अंदर, वो एक मजहबी नफ़रत को हिंदू मुस्लिम क्रिश्चियन सिख को बांटने की जो पॉलिसी कर रही, उसके ख़िलाफ़ हम तमाम ऑर्गेनाइजेशन वाले एक जगह होकर एक पब्लिक मीटिंग कर रहे हैं। उस पब्लिक मीटिंग में हम तमाम करीमनगर के डिस्ट्रिक्ट के लोगों से अपील कर रहे हैं कि ज़्यादा से ज़्यादा अफराद उसमें शरीक होकर कामयाब करें। हमारा मेन मकसद फ़िरका परस्त क़ुव्वतों को इस मुल्क से हटाना है, मेन हमारा मकसद है। उसकी मेन वजह क्या है, 10 साल से जो बीजेपी की गवर्नमेंट यहाँ पर हुकूमत कर रही है, अपना 10 साल का रिपोर्ट कार्ड पेश करने के बजाय हिंदू मुस्लिम मछली गोश्त और रिजर्वेशन को ख़त्म करने और संविधान को चेंज करने की जो कोशिश कर रही, उसके ख़िलाफ़ जो है सो ये मीटिंग कल की रहेंगी। ये हमारी जो पब्लिक मीटिंग रहेंगी उसमें तमाम लोग जितने भी लाइट माइंडेड लोग हैं उन तमाम से अपील है कि इस मीटिंग में ज़रूर शिरकत करें और ज़्यादा से ज़्यादा उस मीटिंग को कामयाब बनाने की कोशिश करें। ये मीटिंग कल रेवेन्यू गार्डन में शाम 6 बजे से है और इंशाअल्लाह 10 बजे तक चलेंगी या 9 बजे तक चलेंगी, जब भी हमारे को टाइम है। उसके बाद यहाँ पर ही जो है सो डिनर का इंतज़ाम है। आप सब लोग जितने भी हमारे मीडिया के ज़रिए से जिस जिस को भी ये पैगाम पहुँच रहा, उन तमाम से अपील है कि ये एक सेकुलर मुल्क है और फिर संविधान को बचाने के लिए हम सबको एक जगह एक प्लेटफॉर्म पे जमा होने की ज़रूरत है। तो लिहाजा हम इस मीटिंग को कामयाब बनाने की अपील करते हैं। शुक्रिया।